తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఎలక్షన్ల హామీలో అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్నే ఆరు గ్యారంటీలు నూట నాలుగు వందల ఇరవై హామీలను వెంటనే వంద రోజుల్నే మేము అమలు చేస్తామని మాయ మాటలు చెప్పి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంతవరకు ఆరు గ్యారంటీలో మన పించిని నాలుగు వేలు చేస్తున్నారు అలాగే మన వాళ్ళకు మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తున్నారు అవి అమలు కాకపోవడం నిరసిస్తూ ఈరోజు ప్రజలకు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెవులో పూపెట్టినని దానికి నిరసనగా ఈరోజు భారత రాష్ట్ర ఆధ్వర్యంలో మన చెవులో పువ్వులు పెట్టి కార్యక్రమం నిరసన తెలపడం జరిగింది అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు వంద రోజుల్లో అన్ని గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఇంతవరకు మన ఇరవై నెలలు గడుస్తున్న పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం తీవ్రంగా ఖండించడం జరుగుతుంది ఈనాడు మేము భారత రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మీ మెడల్ వంచి ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేసే వరకు ప్రజల పక్షాన్ని నిలబడి మిమ్మల్ని మెడల్ వంచేందుకు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారు మీరు పూర్తిగా ప్రజలు నమ్మించి గద్దెనెక్కినరు గద్దెనెక్కిన తర్వాత ప్రజలు పూర్తిగా మర్చిపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజలను మోసం చేయడం వంచిచ్చడం అది ప్రజలకు తెలిసిందని రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రం మన కేటీఆర్ గారి నాయకత్వంలో ప్రజల పక్షాన ప్రధాన పక్షాన నిలబడి మేము మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలే వరకుగా మీ వెంటాడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఇప్పటికైనా ఇరవై నెలలు గడుస్తున్నా ఇంతవరకు పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారు మీరు ఎన్నో హామీలు ఇచ్చి గద్దె నెక్కితే ఇప్పటికీ అన్నీ మర్చిపోయారు విద్యార్థులంతా మోసం చేయడం జరిగింది ఫీజ్ రింబర్స్మెంట్ పూర్తి స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు అది చేయలేరు మన నాలుగు వేల పింఛన్ ఇస్తున్నారు అది చూద్దాం మర్చిపోయినారు స్కూటీలు ఇస్తున్నారు అది మర్చిపోయినరు మళ్ళీ ఇరవై ఐదు వందలు ఇస్తారు అది మర్చిపోయినారు పూర్తి స్థాయిలో అమలయ్యే వరకు భారత రాష్ట్ర సమితి ఖచ్చితంగా మీ మెడల్ వంచడం చూద్దాం సిద్ధంగా ఉంది ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకునే వరకు ఈ రాష్ట్ర భారత రాష్ట్ర సమితి ఖచ్చితంగా మీ వెంట వెంటాడుతుంది ప్రజల పక్షాలు నిలబడి అమలయ మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా